ఇప్పుడు నువ్వు మాట్లాడు.
మన చించోలి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గతంలో నా భార్య ఏలేటి పద్మ గారిని రెండు వేల ఒకటిలో రెండు వేల ఆరులో వరుసగా గెలిపించినందుకు ఆ కాలంలో పది సంవత్సరాల కాలంలో సిమెంట్ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మూడు వ్యవసాయ పానాదులు కానీ అన్ని అభివృద్ధి చాలా చేశాము. ఇప్పుడు మళ్ళీ మా ఏలేటి పద్మను సర్పంచ్గా గెలిపిస్తే రాబో రోజులలో ఊర్లో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా చదువుకునే పిల్లలకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఉపయోగపడుతుంది. అట్లాగే మాకున్న యాకరపల్లి పానాది కానీ, చిలక పానాది కానీ, లొద్దల పానాది కానీ అన్నింటినీ కూడా సీసీ రోడ్లుగా మారుస్తాం. మాకు గ్రామానికి అత్యంత ప్రాధాన్యమైన ఆర్ఎఫ్ కెనాల్ ప్రాణప్రదాయని కనుక దాన్ని కెనాల్ వెడల్పు చేసి సిమెంట్ సీసీ రోడ్ల లైనింగ్ చేసి చివరి భూముల వరకు నీళ్లు వచ్చే ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు ఏ అవసరం ఉన్నా మీ ఇంటి బిడ్డగా ఇక్కడే ఉంటూ మీకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. అందుకే దయచేసి మరొకసారి ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం
ఓకేనా?
అని చెప్తాడు.
అందరికీ నమస్కారము. ఏలేటి పద్మ అనే నేను గతంలో రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిపించారు. మళ్ళీ ఒకసారి ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మళ్ళీ ఒకసారి భారీ మెజారిటీతో గెలిపించాలని
కోరుతున్నాం.
గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.
మధ్యాహ్నం కొంచెం అభివృద్ధి చేసినట్టే సరిపోతుంది.
అందరికీ నమస్కారం.
నేను మళ్ళీ చేస్తాను, మంచిగా పని ఉన్నది. టీవీ నైన్.
ఏలేటి పద్మ అనే నేను గతంలో రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచాను. చాలా అభివృద్ధి పనులు చేశాను. మళ్ళీ ఒకసారి ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. చా అభివృద్ధి పనులు చేస్తానని గ్రామ ప్రజలను మళ్ళీ ఒకసారి గెలిపించమని వేడుకుంటున్నాను.